Hello friends, welcome to S C G world. ఈరోజు మేమైతే సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాం అనమాట. సో మా ఇంట్లో నిన్నైతే మేమందరం కలిసి సత్యనారాయణ వ్రతం చేసుకున్నాము. సో ఆ పూజ వీడియో అయితే మీకు ఈరోజు మన ఎస్సీజీ వరల్డ్లో చూపిస్తున్నాను. సో ఇదైతే మేమైతే ఇంట్లో చేసుకోలేదు, మేమైతే షాప్లో చేసుకున్నాము. షాప్ తీసుకున్నాక ఇప్పటి వరకు మేము ఏ పూజ షాప్లో చేసుకోలేదు స్టార్టింగ్ కూడా అని చెప్పి ఈరోజైతే మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందామని నిర్ణయించుకొని షాప్లో పూజ చేసుకున్నాం అనమాట. సో చూడండి, చిన్న సత్యనారాయణ స్వామి ఫోటో తీసుకొని దీనికి చిన్నగా డెకోర్ చేసామన్నమాట, ఎందుకంటే ఇప్పుడు పూజ ఉంది కాబట్టి. అండ్ దీని తర్వాత పైన చిన్న వాళ్ళ షాప్లో చిన్న గదిలా ఉంటుంది అనమాట, దేవుడు ఉంచేది. సో అక్కడైతే ఈ ఫ్రేమ్ని అయితే పెట్టేస్తాము అలా అని చెప్పి తీసుకున్నాము. సో ఇదిగో చూడండి, ఇక్కడైతే ఫ్లవర్స్తో మేము నీట్గా డెకోర్ చేసాము. అండ్ సత్యనారాయణ స్వామి ప్రసాదం అనేది మేము ఇంట్లోనే చేసుకుని వచ్చాము, ఎందుకంటే షాప్లో మనకి ఇంట్లో ఉండేటట్టు ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉండదు కాబట్టి మనం ఏదైనా ఇంటి నుండే పట్టుకెళ్ళాలని మార్నింగే లేచి అన్నీ రెడీ చేసుకొని షాప్కి అయితే అన్నీ నీట్గా జాగ్రత్తగా తీసుకెళ్ళిపోయాము. సో ఇక్కడ కూడా మేము దీపం వెలిగించేసి కింద సత్యనారాయణ స్వామి వ్రతంకి తయారు చేసేటట్టు డెకోర్ అయితే చేసుకున్నాము. సో చూడండి, మీరు ఇలా చిన్నగా డెకోర్ చేసుకున్న తర్వాత పూజారి గారు అయితే వచ్చారు. సో ఇప్పుడైతే మనం పూజ చేయడానికి స్టార్ట్ చేసాము. మా మామయ్యకి అయితే బొట్టు పెట్టారనమాట, నీట్గా పూజ కదా, సో నామాలు తీసి బొట్టు పెట్టారు. అండ్ దీని తర్వాత ఇప్పుడైతే మనకి పూజ స్టార్ట్ అయిందనమాట. సో మీరైతే కంటిన్యూగా చూడండి లాస్ట్ వరకు.
శ్రీమాన్ గోత్రస్య శివశివోత్రోభవస్య రవికుమార్నామధేయస్య లింబార్నామధేయస్య చైతన్యనామధేయస్య గోవర్ధన కృష్ణామధేయ క్షేమ అప్పలరామనామధేయ క్షేమ ఆరోగ్యైశ్వర్య చెప్పండి మమ ధర్మార్థ
ఇలా అయితే పూజ స్టార్ట్ అయింది. పూజ స్టార్టింగ్లో చిన్నగా విఘ్నేశ్వరుడికి పూజ చేసి సైడ్కి పెడుతున్నప్పుడు అక్షతలు తీసి మా అందరి మీదకి పంతులు గారు ఆస్వాదించారనమాట. అక్షతలు మా తలల మీద వేశారు. అండ్ దీని తర్వాత మా చిన్నోడికి పెద్దోడికి కూడా పూజలు కూర్చోబెట్టాము. చూడండి, వీళ్ళకి కూడా మంచిగా బొట్లు పెట్టించాము. ఇప్పుడైతే పూజ జరుగుతుందనమాట. సో దీని తర్వాత ఇప్పుడు సత్యనారాయణ వ్రతం అనేది స్టార్ట్ చేశారు. ముందు విఘ్నేశ్వరుడి పూజ చేశారు స్టార్టింగ్ కాబట్టి. అండ్ ఇప్పుడు సత్యనారాయణ వ్రతంలో అందరి దేవుళ్ళకి ఆహ్వానిస్తారు కదా, సో కలసం పెట్టి ఆహ్వానిస్తూ పూజ చేస్తున్నారనమాట.
రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి ఆఖ్యాయ సందేవతాం భవామాయ సంగతే సంరక్షయామి సంరక్షమావాహయామి స్థాపయామి పూజాం శ్రోలోపం కృత్వా జ్యోతిచ విశ్వశుభోమావశ్య విశ్వవేశ దేవతాం అపమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం గౌరీ మయ కళ్యాణి కక్షబీజాదిత్య స్థాపనే సహ.
సో పూజలో మీరు కూడా వింటున్నారు కదా మా చిన్న చిన్న పిల్లలు హడావిడి. సో పర్ణిత అండ్ మా చైతు సీట్లో కూర్చున్నారు. అండ్ my cute భువన అనమాట, నా చిన్న సిస్టరు భువన అనమాట. తిను ముందమ్మాయి పరిణిత. అండ్ ఇప్పుడు పరిణిత వాళ్ళ చెల్లి ఉందనమాట కారుణ్యశ్రీ. సో తన్ను కూడా చూపిస్తాను. వీళ్ళందరూ కలిపి ఆడుకుంటూ సందడి సందడి చేశారైతే నిన్న పూజ మొత్తం. సో చూడండి క్యూట్ కారుణ్య. అండ్ ఇలా అనమాట పూజ మొత్తం హ్యాపీగా అండ్ ప్లెజెంట్గా కంప్లీట్ అయిపోయింది. పిల్లలు ఉన్నా కూడా వాళ్ళ సైడ్ ఆడుకుంటూ ప్లెజెంట్గా అయితే పూజ కంప్లీట్ అయిపోయింది చూడండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు పూజలోకి వచ్చేసరికి మనకి సత్యనారాయణ వ్రతం కథలు అన్నీ చెప్తారనమాట.
నారాయణ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమ.
సో మీరైతే వినండి. సో ఇలా అవుతుంది పూజ. అండ్ నెక్స్ట్ ఆ పూజ అయిన తర్వాత ఇప్పుడు సత్యనారాయణ వ్రతం ఆ కథలు ఫైవ్ ఐదు కథలు ఉంటాయి కదా, ఐదు కథలు చెప్తారు కాబట్టి దానికి ముందుగానే మనము ప్రసాదం చేసుకున్న ఆ ప్రసాదాన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టి ముందు తులసి దళం వేసి పె పెడతారనమాట. దాన్నే పూజ అయ్యాక ఐదు కథలు అయ్యాక ప్ర మొత్తం పూజ కంప్లీట్ అయ్యాక ఆ ప్రసాదం ఇస్తారు. సో మా మమ్మీ అయితే ఆ ప్రసాదం మొత్తం తీసి సైడ్కి పెడుతుందనమాట దీనిలోన. అండ్ దీని తర్వాత అయితే మనకి ఐదు కథలు ఇక్కడ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు మీకు అది చూపించడం అయితే నాకు అవ్వలేదు, సో చూపించలేదు. కానీ నెక్స్ట్ టైం మీకు రికార్డ్ చేసి పెడతాను ఎప్పుడో ఒకసారి. సో ఇప్పుడైతే ఐదు కథలు కంప్లీట్ అయిపోయాయి అనమాట మనకి పూజలో టోటల్. ఇది అయిన తర్వాత అందరూ అక్షతలు వేసి ఐదు కథలు చెప్పేటప్పుడు అక్షతలు ఉంచుకొని అవన్నీ దేవుడికి వేసి దండం పెట్టుకొని వాళ్ళ తల మీద కూడా తీసుకోమన్నారు పూజారి గారు. సో తీసుకున్నాము. అన్నీ అయిపోయాక ఇప్పుడైతే మేము షాప్లో హోమం కూడా చేసామన్నమాట ఇక్కడ. సో అది కూడా మీకు చూపిస్తాను చూడండి.
కొద్దిగా వచ్చాను వచ్చాను
అమ్మా
కర్పూరం వెలిగించి వేయండి.
షాప్లో చేస్తున్నాం కాబట్టి ఇలా నీట్గా చిన్నగా పేర్చుకొని హోమం అయితే స్టార్ట్ చేసేసారు. సో ఫ్యామిలీ మొత్తం ఈ హోమం చేస్తారు కాబట్టి దీనికైతే రెడీ చేస్తారు. అన్నీ ముందే తెచ్చుకొని ఉంచుకున్నారు. ఇప్పుడు హోమం అయితే స్టార్ట్ చేస్తున్నారు చిన్నగా.
సవ్యాయ
భువనా బాగుందట.
వేసింది. అష్టౌ నవ ఏకాదశ ద్వాదశ ఒకసారి వేసేయండి. ఆకు పట్టుకోండి, ఆకు పట్టుకోండి.
పట్టుకోచన్నా.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
పూర్ణాహుతి అమృతం వై పూర్ణాహుతి పూర్ణాహుతి ముహూర్త సుముహూర్తోస్తు.
దండం పెట్టుకురా చేతు.
బోలో యజ్ఞ భగవానికి, బోలో యజ్ఞ భగవానికి, బోలో యజ్ఞ.
లాస్ట్లో పూజ మొత్తం అయిపోయాక హారతి ఇచ్చి ఇక్కడితో అనమాట మనం పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాం. సో పూజ మొత్తం ఇక్కడ షాప్లో చేసుకున్నాం కాబట్టి లంచ్ కూడా షాప్లోనే పెట్టుకున్నాం. ఆ పక్కన ఒక టూ త్రీ షాప్స్ వాళ్ళని పిలిచి. సో ఇక్కడైతే మనకి పులిహోర, white rice, fry curry and cauliflower curry, పప్పు, సాంబార్, రసం, అప్పడాలు, స్వీట్ అండ్ పెరుగుతో అయితే మనం లంచ్ అనేది నీట్గా క్యూట్గా కంప్లీట్ చేసుకున్నాం. సో సో మా సత్యనారాయణ వ్రతాన్ని అయితే లాస్ట్ వరకు చూసారు కదా. సో వెళ్ళేటప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video.